ఫిబ్రవరి 19, 20 తేదీలలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో అసోసియేషన్ ఆఫ్ ఇండియా యూనివర్సిటీస్ ఆధ్వర్యంలో వైస్ ఛాన్సలర్ మీట్ 2025-26 నిర్వహించనున్నారు. ఈ మేరకు కార్యక్రమానికి సంబంధించిన వివరాలను OUVC professor Kumar OU guest house లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరించారు. ఈ మీట్ కు రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కానున్నట్లు వీసీ తెలిపారు. ఈ మీట్ కు 6 రాష్ట్రాల నుండి 120 మంది వైస్ ఛాన్సలర్లు పాల్గొంటారని వివరించారు. ఈ మీట్ ముఖ్యంగా ఉన్నత విద్యలను ఏ విధంగా బలోపేతం చేయాలి, నైతిక విలువలతో కూడిన పాలనా విధానాన్ని ఏ విధంగా కొనసాగించాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జరిగే లాభాలు నష్టాలు ఏ విధంగా ఉంటాయి, ఉన్నత విద్యలో విధానపరమైన సంస్కరణలపైన విశ్వవిద్యాలయాల పరస్పర అనుసంధానం ఏ విధంగా కొనసాగాలి అనే విషయాలపైన చర్చ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు OU registrar professor Naresh Reddy, OSD professor Jitender Naik, engineering college principal professor Chandrasekhar, CFTR director professor Sujatha తదితరులు పాల్గొన్నారు.
ఉన్న కార్యక్రమాలు కూడా బయటి ప్రపంచానికి అందించాల్సిన అవసరం మీడియా మిత్రులందరిపైన ఉన్నది. సో కాబట్టి మీ అందరి సహకారం మాకు అవసరం. కర్టన్ రైజింగ్ కూడా అందరూ కూడా రావాలని నేను మీ ద్వారా మీ అందరికీ కోరుకుంటున్నాను. Thank you. Welcome to press meet. Osmania University ఈ మధ్యకాలంలో అనేక జాతీయ, అంతర్జాతీయ సెమినార్లు, కాన్ఫరెన్సెస్, వర్క్షాప్స్, సింపోజియమ్స్ కండక్ట్ చేస్తున్నది. ముఖ్యంగా రూసా నిధులతో 107 కోట్ల రూపాయల రూసా నిధులతో ఉస్మానియా యూనివర్సిటీ వివిధ ప్రోగ్రామ్స్ ద్వారా రకరకాల ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, తర్వాత కాన్ఫరెన్సెస్, వర్క్షాప్స్ కంటిన్యూయస్గా కండక్ట్ చేస్తున్నది. లాస్ట్ 3 మంత్స్లో చూసుకున్నట్టయితే దాదాపు 50కి పైగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. మార్చి 31 వరకు కూడా ఇది జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఈ ఫ్లో అనేది కంటిన్యూ అవుతుంది. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఓయూకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు వచ్చారు. ఆ తర్వాత మరో సందర్భంలో ఇస్రో చైర్మన్ కూడా వచ్చి విద్యార్థులకు మంచి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు కాన్వకేషన్ సందర్భంగా. అతనికి గౌరవ డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు 2 సార్లు వచ్చి ఓయూకు 1000 కోట్ల అభివృద్ధి నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఓయూలోని అన్ని కళాశాలలు, విభాగాలు, జాతీయ, అంతర్జాతీయ సెమినార్లు, వర్క్షాప్స్ అనేది ఒక కంటిన్యూయస్ ప్రాసెస్ లాగా తీసుకొని రకరకాల సబ్జెక్టుల పైన వెరీ ఫ్రీక్వెంట్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ప్రస్తుతం ఉస్మానియా విశ్వవిద్యాలయం మరో మైల్ స్టోన్ను రికార్డ్ చేయబోతుంది. అదేంటంటే ప్రతిష్టాత్మక అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ ఏఐయుతో కలిసి సెంట్రల్ జోన్ వైస్ ఛాన్సలర్ల సదస్సును నిర్వహిస్తున్నాం. ఫిబ్రవరి 19, 20, 2026. దాదాపు 6 రాష్ట్రాల నుండి 128 పైగా వైస్ ఛాన్సలర్లు, ఉన్నతాధికారులు, విద్యావేత్తలు, ఉన్నత విద్యా రూపకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అట్లాగే ఉన్నత విద్యపై 2 రోజుల పాటు మేధోమథనం జరుగుతుంది. క్రియేటింగ్ ఏఐ క్వాంటమ్ అనే సాంకేతికతో కూడిన ఉన్నత విద్యా రూపకల్పన అనే అంశంపై ఈ 2 రోజులు జరుగుతుంది. ఇప్పుడున్న డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, ఎడ్యుకేషన్ అనేది టోటల్గా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఇంటర్డిసిప్లిన్ ప్రోగ్రామ్స్ పైన ఎక్కువ ఫోకస్ అయింది. 60% కోరు, తర్వాత market driven and industrial driven courses పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, క్వాలిటీ ఎడ్యుకేషన్ పైన, స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ పైన చాలా ఫోకస్ చేస్తుంది. ఈ మధ్యకాలంలో సెక్రటరీ మేడం ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఉద్దేశం స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఇంపార్ట్ చేయాలి, తర్వాత ఇంటర్న్షిప్స్ను ఏ విధంగా మనము స్టూడెంట్స్ అందరికి కూడా అందించాలి, చదువులో భాగంగానే ఇది చేయాలనేది ఒక కాన్సెప్ట్తోని ఒక పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి అందరూ వైస్ ఛాన్సలర్సు, రిజిస్ట్రార్సు, ఒక 30 డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్స్, 10 పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్స్తో పాటు వివిధ హై స్కూల్స్ నుండి కూడా రకరకాల హెడ్ మాస్టర్స్ వచ్చి ఈ సదస్సులో పాల్గొన్నారు. ఆ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇండస్ట్రీస్ను, తర్వాత అన్ని కాలేజెస్ను, ఒక అన్ని విద్యా సంస్థలు అంటే అటు డిగ్రీ కావచ్చు, ఇటు ప్రొఫెషనల్ కాలేజెస్ కావచ్చు, అటు స్కూల్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక ప్లాట్ఫామ్, అంటే ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ లాగా ఉపయోగపడేటట్టుగా కొన్ని ప్లాన్స్ చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా. అందులో ఉస్మానియా యూనివర్సిటీ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. మేము దాదాపు ఒక 30 డిగ్రీ కాలేజెస్ను అడాప్ట్ చేసుకుంటున్నాం. మా దగ్గర ఉన్న టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కావచ్చు, తర్వాత ఫ్యాకల్టీ రిసోర్సెస్ను మేము షేర్ చేసుకోనికి రెడీ ఉన్నాం. సో అంతిమంగా ఏంటంటే తెలంగాణలో ఈ విద్య అనేది చాలా అంటే నాన్ రీచబుల్ ఏరియాస్కు కూడా రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేయడం అనేది గవర్నమెంట్ ఉద్దేశం. అందుకు ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఫుల్గా సహకరిస్తుంది. ఈ పర్టికులర్ ఈ యొక్క కాన్ఫరెన్స్కు మన ఛాన్సలర్, రాష్ట్ర గవర్నర్ గారు శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు ముఖ్య అతిథిగా వస్తారు. ఈ సదస్సును ప్రారంభిస్తారు 19వ తారీఖు. ఆ తర్వాత ఈ మీట్లో సెంట్రల్ జోన్ పరిధిలోకి వచ్చే రాష్ట్రాలు ముఖ్యంగా తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అండ్ గుజరాత్ అండ్ గోవా నుంచి వైస్ ఛాన్సలర్లు, వివిధ విద్యావేత్తలు వస్తారు. సో సుమారు 120 మంది ప్రతినిధులు వచ్చి ఈ యొక్క సమావేశంలో పాల్గొనేకి రెడీగా ఉన్నారు. ముఖ్యంగా సదస్సు ఉద్దేశాలు ఏంటంటే ఉన్నత విద్యను బలోపేతం చేసే దిశగా ఈ సదస్సు ప్రధానంగా 4 అంశాలపై దృష్టి సారిస్తున్నాం. ఒకటంటే మొదటిది నైతికతో కూడిన పాలన, ఎథికల్ గవర్నెన్స్, దీనిపైన కూడా ఒక డిస్కషన్ ఉంది, దీనిపైన కూడా ఫోకస్ ఉంది. రెండోది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏఐ అని మాట్లాడుతున్నారు. 1 ఇయర్ బాబు నుండి 90 ఇయర్స్ జెంటిల్మ్యాన్ వరకు కూడా ఏఐ అనేది ఒక క్యాచీ వర్డ్ అయింది. కాబట్టి ఈ ఏఐ యొక్క అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజ్ రెండు ఉన్నాయి. ఈ ఏఐ పైన ఎంతవరకు మనము ఆధారపడవచ్చు, ఏఐ యొక్క బాధ్యత ఏంటి, వాటి వినియోగం ఏంటి, ప్రోస్ అండ్ కాన్స్ పైన కూడా చాలా వరకు డిస్కషన్ ఉంది. ఎందుకంటే డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది రానున్న రోజుల్లో ఒక ప్రధాన అంశంగా మారనుంది భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా. కాబట్టి ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే పైన dos and do nots and pros and cons పైన రకరకాలుగా చర్చించడం జరుగుతుంది. అట్లాగే మూడవ ఐటమ్ ఏంటంటే ఉన్నత విద్యలో విధాన సంస్కరణ, అంటే పాలసీ మ్యాటర్స్, ఏ విధంగా సంస్కరణలు తీసుకురావాలి, ఈ మారుతున్న రోజులకు అనుగుణంగా, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్కి అనుగుణంగా, డిజిటల్ విద్యకు అనుగుణంగా ఎలాంటి సంస్కరణ రావాలనే దానిపైన చర్చ జరుగుతుంది. నాలుగో అంశం ఏంటంటే విశ్వవిద్యాలయాల మధ్య పరస్పర సహకారం. ఈ విశ్వవిద్యాలయాలు ఇండిపెండెంట్గా గ్రో కావడం కంటే కూడా మ్యూచువల్ కోఆపరేషన్తోని వాళ్ళ దగ్గర ఉన్న హ్యూమన్ రిసోర్స్ను, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, మిషనరీని వేరే యూనివర్సిటీకి కూడా అలో చేసేటట్టు, వేరే ఇన్స్టిట్యూషన్స్ను కొన్ని అడాప్ట్ చేసుకొని మెంటరింగ్ చేసేటట్టుగా వాటిపైన కూడా కొంత డిస్కషన్ జరుగుతుంది. ఈ 4 అంశాలపైన అర్థవంతమైన చర్చ జరుగుతుంది. అట్లాగే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం విశ్వవిద్యాలయం మధ్య సంస్థాగత సహకారాన్ని పెంపొందించడం, పాలనా ప్రమాణాలను మెరుగుపరచడం, జవాబుదారితనంతో కూడిన సాంకేతికను ప్రోత్సహించడం. Because you know the artificial intelligence తీసుకున్నట్టయితే దట్స్ అంటే రెస్పాన్సిబిలిటీగా దాన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా చాలా అవసరం. తర్వాత పరిశోధన అంటే రీసెర్చ్ అండ్ ఆవిష్కరణలతో పరస్పర తోడ్పాటు అందించడం కాకుండా ఈ విద్యా సదస్సు ప్రధాన లక్ష్యం మెయిన్గా అంటే ఏదైతే మనం రీసెర్చ్ అవుట్కమ్స్ ఉంటాయో, ఇన్నోవేషన్ ఉంటుందో వాటి అన్నిటిని కూడా ఏంటంటే ప్రతి వాళ్ళకి రీచ్ అయ్యేటట్టుగా, వేరే యూనివర్సిటీస్ కూడా కోఆపరేషన్ చేసేటట్టుగా, ట్రాన్స్ఫర్ చేసేటట్టు కూడా కొన్ని సంస్కరణలు తీసుకుంటారు. అట్లాగే భారతదేశంలో ఉన్నత విద్యను భవిష్యత్తు సవాళ్ళకు అనుగుణంగా తీర్చిదిద్దడంలో ఈ సదస్సు ఒక కీలక వేదికగా నిలుస్తుందని ఆశిస్తున్నాం. అట్లాగే సాంకేతికల చర్చల కోసం ప్రత్యేక సెషన్స్ కూడా రూపొందించాం. అనేక చర్చా గోష్ఠులు ఉంటాయి దీంట్లో. ప్రధానంగా 3 టెక్నికల్ సెషన్స్ను ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ కాన్ఫరెన్స్లో. మొదటిది ఏంటంటే టెక్నికల్ సెషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఉన్నత విద్యలో నైతికత, పారదర్శకతపై చర్చ ఉంటుంది. ఇది చాలా అంటే అప్కమింగ్ సబ్జెక్టు. మన భారతదేశం యొక్క ఉన్నత విద్య కావచ్చు, విద్య కావచ్చు, మొత్తం ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ పైన డిపార్ట్మెంట్ అవుతుంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క రోల్ను చర్చిస్తారు. సో ఈ రెండో ఐటెం పైన కూడా ఒక సెషన్ కంప్లీట్గా దాదాపు 1.5 అవర్ సెషన్ ఉంటుంది. వివిధ వైస్ ఛాన్సలర్ దీంట్లో పాల్గొంటారు. మూడో టెక్నికల్ సెషన్లో సమిష్టి నాయకత్వం, విద్యా సంస్థల మధ్య సమన్వయం, వనరుల భాగస్వామ్యం ప్రత్యేక చర్చ ఉంటుంది. అట్లాగే యూనివర్సిటీస్ రకరకాల ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది. ఒకరిది ఒకరు షేర్ చేసుకోవడం. ఈ మధ్యకాలంలో పేపర్లో చూసినప్పుడు ఐఐటి ఢిల్లీ వాళ్ళు కూడా ఒకటి డిక్లేర్ చేస్తారు, ఒక సెమిస్టర్ అంతా కూడా వేరే ఐఐటి స్టూడెంట్ వచ్చి అక్కడ చదువుకోవచ్చు అని చెప్పి. అట్లాగే మిగతా ఐఐటి దగ్గర కూడా వేరే ఐఐటి స్టూడెంట్ రావచ్చు. అలాగే ఒక యూనివర్సిటీ నుండి ఇంకో యూనివర్సిటీ మధ్యలో కూడా పరస్పర సహకారము, అట్లా కూడా ఒక సెమిస్టర్ కూడా చదువుకునేటట్టుగా అలాంటి పాసిబిలిటీస్ గురించి కూడా చర్చించడం జరుగుతుంది. అట్లాగే వైస్ ఛాన్సలర్ యొక్క ప్రత్యేక బిజినెస్ సెషన్ ఒకటి ఉంటుంది. ఉన్నత విద్యా వ్యవస్థలో ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చించాలని ఒకటి నిర్ణయించాం. దీన్ని బిజినెస్ సెషన్ అంటున్నాం. ఈ చర్చల సారాంశంగా ఈ ఆధారంగా ఒక నివేదిక కూడా రూపొందించి జాతీయ స్థాయి ఉన్నత విద్యా విధాన రూపకల్పన కోసం ఏఐయుకు కీలక సిఫార్సులు, రికమెండేషన్స్ కూడా చేస్తాం. అంటే జస్ట్ మనం కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం అనేది నేమ్ సేక్ అని కాకుండా ఒక అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్, ఒక అవుట్కమ్. ఇప్పుడు అంతా కూడా మనం అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నా కాబట్టి ఈ యొక్క సదస్సు ద్వారా కొన్ని అవుట్కమ్స్ వస్తే ఆ అవుట్కమ్స్ మేము ఏఐయుకు ఇచ్చేస్తాం. ఏఐయుకు నుండి మినిస్ట్రీకి కూడా వాళ్ళు సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ సదస్సు కోసం ఏఐయు అధ్యక్షులు ప్రొఫెసర్ వినయ్ కుమార్ పాఠక్ ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. అట్లాగే AIU secretary general doctor Pankaj Mittal గారు కూడా దీనికి వస్తున్నారు. అట్లాగే నోడల్ అధికారులుగా engineering college principal professor Chandrasekhar ఉన్నారు ఇక్కడ. అట్లాగే సిఎఫ్ఆర్డి డైరెక్టర్ ప్రొఫెసర్ ఈ సుజాత గారు ఉన్నారు. ఈ media division head quarter Vijendra Kumar కూడా ఉన్నారు, ఏఐయు ఆయన కూడా వస్తున్నారు. అట్లాగే రిజిస్ట్రార్ నరేష్ రెడ్డి గారు, ఓఎస్డి జితేంద్ర కుమార్ నాయక్ గారు ఈ సమావేశం సమన్వయం చేస్తున్నారు. సో ఇది ఈ యొక్క ఏఐయుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అట్లాగే మార్చు 24, 26 2026 ఇంకొక ఇంటర్నేషనల్ ఉమెన్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మార్చి 8న ఉమెన్స్ డే ఉంది కాబట్టి దాని సందర్భంగా అదే మంత్లో ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయాలనుకున్నాం. ఒక రోజు కాకుండా 3 డేస్ చేస్తున్నాం. దీనికి చాలా టాప్ లెవెల్ పర్సన్స్ ఎవరైతే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే లైక్ అచీవ్ చేశారో బాగా, అంటే టాప్ లెవెల్ అంటే నార్మల్ స్టేజ్ నుండి టాప్ లెవెల్కి వెళ్ళిన రకరకాల ప్రముఖులను అన్ని ఫీల్డ్లలో నుండి మేము ఇన్వైట్ చేస్తున్నాం. ఈ ఇయర్ ఆప్షన్ ఏంటంటే give to gain women power for sustainability. ఇది ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ కాన్ఫరెన్స్ యొక్క name, give to gain women power for sustainability. దీంట్లో రకరకాల వ్యక్తులు వస్తున్నారు. టాప్ లెవెల్ పర్సనాలిటీ యూఎస్ నుండి వస్తున్నారు, యూకే నుండి వస్తున్నారు, ఆస్ట్రేలియా నుండి. అట్లాగే మన దగ్గర కొంతమంది ప్రముఖులు అంటే అన్ని ఫీల్డ్లలో అంటే న్యాయ వృత్తిలో, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో, పోలీస్ ఫీల్డ్లో, తర్వాత ఈ సైంటిఫిక్ ఫీల్డ్లో ఉన్న ప్రముఖులు, స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు కూడా అందరినీ మేము ఇన్వైట్ చేయడం జరుగుతుంది. దీంట్లో 70 to 80% women ఉంటారు, ఒక 20% మాత్రమే మెన్ ఉంటారు ఈ పర్టికులర్ కాన్ఫరెన్స్లో. దీనికి కూడా ఏర్పాట్లు చాలా చక్కగా జరుగుతున్నాయి. మా దగ్గర అంతా కూడా ఉమెన్ ఫ్యాకల్టీ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. ఈ బ్రోచర్ డిజైన్ గురించే దాదాపు ఒక 30 డేస్ స్పెండ్ చేశారు. ఈ బ్రోచర్ గురించి ఇంకా ఇంకా నడుస్తుంది. దీనికి పేపర్స్ ఇన్విటేషన్, టెక్నికల్ సెషన్స్తో పాటు కీనోట్ అడ్రస్లు ఉంటాయి. రకరకాల టాపిక్స్ పైన దాదాపు 20 నుండి ఒక 25 టాపిక్స్ పైన సుదీర్ఘంగా డిస్కస్ చేసే వెసులుబాటు కూడా ఈ కాన్ఫరెన్స్లో ఉన్నాయి. సో ఈ రెండు కాన్ఫరెన్స్లు చాలా ప్రతిష్టాత్మకంగా ఉస్మానియా యూనివర్సిటీకి అంటే పేరుకు తగ్గట్టుగా అంటే 108 ఇయర్స్ లెగసీ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఇలాంటి పెద్ద కాన్ఫరెన్స్లు అనేది ఒక ఛాలెంజ్గా తీసుకొని దీన్ని సక్సెస్ చేయాలనేది మా యొక్క ఇంటెన్షన్.